భారత్ మాతా కీ. ఆత్మబంధువులారా, మూడు రోజుల క్రితం మంగళవారం మధ్యాహ్నం పహల్గాంలో జరిగినటువంటి దాష్టికమైనటువంటి దుశ్చర్య మన అందరికీ తెలుసు. మనం అనుకుంటున్నాం మీరు ఫలానా కులమా అని చెప్పి తీవ్రవాదులు అడగలేదు, ఫలాని ప్రాంతమా అని అడగలేదు, మీరు తెలుగువారా హిందీ వారా అని చెప్పి మిమ్మల్ని ప్రశ్నించలేదు. మీరు హిందువులా ముస్లింలా అని మాత్రమే అడిగారు. హిందువులైతే కాల్చి చంపారు. వాళ్ళకి ఒక విషయంలో క్లారిటీ ఉంది, మీరు హిందువులా కాదా? హిందువులైతే మిమ్మల్ని చంపడానికి వారు సిద్ధంగా ఉన్నారు. మనం కులాన్ని, ప్రాంతాన్ని, వర్గాన్ని అన్నింటినీ వదిలిపెట్టి మేమంతా హిందువులం, ఒకరికి ఒకరి బంధువులం, గడప లోపల కులం, గడప దాటితే అందరం హిందువులం అనే భావనతో హిందూ సమాజం అంతా కూడా సంఘటితం కావలసినటువంటి అవసరం ఉంది. ఒక రెండు సంవత్సరాల క్రితం మహారాష్ట్రలో ఒక గ్రామంలో కొన్ని కుక్కలు కలిసి ఓ కోతి పిల్లను చంపాయి. ఈ కోతులన్నీ కలిసి ఎక్కడ కుక్క పిల్లలు కనపడినా, కుక్కలు కనపడినా వెంటబడి చంపి పిల్లల్ని తీసుకొని వెళ్ళి చెట్టు మీదకి ఎక్కి, మిద్దెల మీదకి ఎక్కి అక్కడ నుండి కుక్కల్ని కింద వేసి చంపడం మొదలుపెట్టాయి. సుమారుగా రెండు వందల యాభై కుక్కల్ని చంపి ఆ గ్రామంలో ఉన్నటువంటి కుక్కలన్నింటినీ కూడా సర్వనాశనం చేశాయి. కనీసం ఈ కోతులలో ఉన్న ఐక్యత హిందూ సమాజంలో ఉండాలి. ఒకవైపు రాయచోటిలో ఏమి జరిగిందో మన కళ్ళ ముందు మనం చూశాం, చెన్నూరులో ఏమి జరిగిందో మనకు తెలుస్తూ ఉంది. ఈ రోజు అధిక సంఖ్యాకులైనటువంటి హిందువులు ఈ దేశంలో నానా విధాలైనటువంటి యాతనలు అనుభవిస్తూ ఉన్నారు. ఒక మహానుభావుడు రాబర్ట్ వాద్రా చెబుతాడు, ఈ దేశంలో ఉన్నటువంటి మైనారిటీల మనస్సులు కష్టపడ్డాయి, దానికి ప్రతిగా ఈ ముస్లింలు మోడీకి ఇచ్చినటువంటి సందేశం అంటారు. ఈ రోజు అటువంటి వాళ్ళందరినీ కూడా మనం ఒక కంట గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అధిక సంఖ్యాకులైనటువంటి హిందువుల వల్ల అల్ప సంఖ్యాకులకి ఈ దేశంలో ఎక్కడా కష్టం కలగల. పద్నాలుగు శాతం హిందువులు ఉన్నటువంటి పాకిస్తాన్ లో ఈ రోజు ఒక్క శాతం కూడా లేరు అనేటువంటి విషయం మనలో ఎంతమందికి తెలుసో. భారత స్వతంత్ర సమయంలో ఉన్నటువంటి అల్పసంఖ్యాకులు ఈ రోజు ఎంత పెరిగారు, హిందువుల సుహృద్భావం ఏమిటో ప్రపంచమంతా కూడా చూస్తుంది. చచ్చిన వాడు తన శత్రువైన మరణాంతాని వైరాని నివృత్తం ప్రయోజనం అన్నటువంటి రాముడికి మేము వారసులం. కాళ్ళు పట్టుకున్నా కూడా కనికరించకుండా కాల్చి చంపడమే కాకుండా చంపిన తర్వాత కూడా బుల్లెట్లు గుండించినటువంటి ముష్కర మూకకి, ఆ మతానికి, ఆ తీవ్రవాదాన్ని పోషిస్తున్నటువంటి ఇస్లాంకి హైందవానికి ఉన్నటువంటి వ్యత్యాసం ప్రపంచమంతా కూడా ఈరోజు గుర్తిస్తుంది. అందుకే సౌదీ అరేబియాలో రామాయణ పాఠాలు నడుస్తూ ఉన్నాయి. కేథలిక్ చర్చి నిర్వహించేటువంటి సేటన్ హాల్లో భగవద్గీత బోధిస్తున్నారు. రష్యాలో కృష్ణ భక్తిలో ఊగిసలాడుతూ ఉన్నారు. భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ పౌరులు ఆలోచన చేయాలి. మొన్నటి రోజు సంఘటనలో తమ ఆడవాళ్ళ ముఖాన కుంకుమ తీసేయండి, పాపట్లో ఉన్నటువంటి కుంకుమ తీసేయండి, కుంకుమ ఉంటే వాళ్ళకు పూనకం వస్తుంది, హిందువులు అని తెలుస్తుంది, కాల్చి చంపుతారు అని చెప్పి కుంకుమ తుడిపేయించారు. మీ తాత ముత్తాతలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా చెప్తున్నాం, మీ తాత ముత్తాతలు కూడా ఇలా భయపడి కుంకుమ తీసినటువంటి వాళ్ళే. ఈ దేశంలో మీ అందరిలోనూ ప్రవహిస్తుంది హైందవ రక్తమే. కాబట్టి మీరు తెలుసుకోండి, ఏదో వక్ఫ్ బిల్లు కోసం వారాల తరబడి రోజుల తరబడి మీరు నిరసన కార్యక్రమం చే తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజు మానవ జాతికి మనుగడకి ప్రశ్నార్థకమైంది ఈ తీవ్రవాదం. దీని మీద భారతీయులంతా కలిసి ఉద్యమం చేయాలి, పోరాడాలి, హిందుత్వాన్ని కాపాడుకోవాలి. హిందువు బ్రతికి ఉంటే ప్రపంచంలో ఉన్నటువంటి అందరినీ కాపాడుకుంటారు. ఎందుకు అంటే లోకా సమస్త సుఖినో భవంతు అన్నటువంటి లక్ష్యం హిందూ సమాజానిది. అందరినీలోనూ దైవత్వాన్ని చూశాము, అన్ని చోట్ల దైవత్వాన్ని చూశాము, విశ్వ మానవ ప్రేమని కురిపించాము, విశ్వ మానవులంతా సమానులే అని చెప్పి మనం చెబుతూ ఉన్నాము. కాబట్టి ఈ హిందుత్వాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక కోటి పిల్లల్ని తీసుకుని వెళ్తే వందల కోతులు వెంటబడి చంపుతున్నాయి. మన ఆడపిల్లల్ని తీసుకుని వెళ్తూ ఉంటే మనం కళ్ళప్పగించి చూస్తూ ఉన్నాం. మనం ఆలోచన చేసుకోవాలి. హిందువులు సంఘటితం కాగలిగితే సమస్యలన్నింటికీ సమాధానం దొరుకుతుంది. ఎవరికి కూడా పదహైదు నిమిషాలు చాలు, పది నిమిషాలు చాలు అని మాట్లాడేటువంటి దమ్ము ధైర్యము ఎవరికి ఉండదు. హిందూ సమాజం యొక్క సంఘటితమైనటువంటి శక్తి ఈ రోజు ప్రపంచానికి కనపడవలసినటువంటి అవసరం ఉంది. భారతదేశం బాగుండాలి, హిందుస్థాన్ జిందాబాద్ అని నినాదాలు చేసేటువంటి మేము ఈ రోజు పాకిస్తాన్ ముర్దాబాద్ అంటున్నాము అంటే మా మనస్సులు ఎంత గాయపడితే ఇది జరుగుతుందో చూడండి. కాబట్టి హిందువులారా, కులానికి అతీతంగా, ప్రాంతానికి అతీతంగా, వర్గానికి అతీతంగా, మరీ ముఖ్యంగా పార్టీలకు అతీతంగా మనమంతా కూడా ఈ దేశ పౌరులం, ఈ గాలి పీలుస్తున్నాం, ఈ నీరు తాగుతున్నాం. మనమంతా కూడా ఒకే పంధాలో నడుద్దాం, ఒకే దారిలో నడుద్దాం, కలిసి నడుద్దాం, కలుపుకొని నడుద్దాం. ఎవరిలో మనలో ఎవరికి సమస్య వచ్చినా అందరము కలిసిపోదాం. దీనికోసం అందరం ప్రయత్నం చేయాలి. కనువిప్పు కావాలి. సుప్రీంకోర్టు సెప్టెంబర్ ఇరవై నాలుగు లోపల ఇక్కడ తగినటువంటి పరిస్థితులు లేవయ్యా, ఆలోచన చేయండి, అక్కడ ఇంకా వాతావరణం చక్కబడలేదు అని కేంద్ర ప్రభుత్వం ఎంత చెప్పినా కూడా వినకుండా సెప్టెంబర్ ఇరవై నాలుగు లోపల ఎలక్షన్లు జరపాలని అక్కడ చెప్పినటువంటి తీర్పు ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు కూడా దీంట్లో పొరపాటు ఉందేమో ఆలోచించుకోవలసినటువంటి అవసరం ఉంది. ఈ రోజు జరిగినటువంటి దాష్టికానికి అదే కేంద్రం అధీనంలో ఉంటే, రాష్ట్రపతి పాలనలో ఉండి ఉంటే, గవర్నర్ పాలనలో ఉండి ఉంటే ఇటువంటి దాష్టికం జరిగేది కాదు. హిందూ సమాజాన్ని సంరక్షించుకునేటువంటి యత్నంలో అందరం కలిసి నడుద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.